धाने आलोच भारत राज्य भारत राज्य ડૉ બાંબેડકર <expand> <omphouse> <ượbs> <volumes> <Island> అంబేద్కర్ మన గౌరవ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వద్ద ఇక్కడ వారికి నివాళులర్పిస్తూ జ్వరంగా మన ఆత్మ పత్రిక ప్రజలందరూ పురాతలు అందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది మనందరికీ తెలుసు నాకు ఆ దేవుడు భగవంతుడు ఉండడా లేదా అని మనం ఎవరూ లేదు కానీ ఈరోజు మనకు బడుగు బలమైన అవసరాలతో కనిపించే దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారు ఇచ్చిన స్థితిలో చాలా కుటుంబాలు మరి ఈరోజు అనగా అర్ధదత్త పట్టిన కుటుంబాలు అయితే ఇవి సామాజికంగా వారు ఈరోజు మన దేశంలో తెలుసు విభిన్న కులాలు మతాలు ప్రాంతాలు మరి ఇన్ని క్లిష్టమైన పరిస్థితి ఉన్నటువంటి దేశం ఎక్కడా లేదు ప్రపంచంలో ఇష్టమైనటువంటి దేశాన్ని కూడా మనందరం కలిసి ఉండే రకంగా మన రాజ్యాంగాన్ని మన దేశానికి గత డెబ్బై ఆరు సంవత్సరాలుగా వరిదిల్లుతున్నారంటే వారిచ్చిన స్ఫూర్తి ఇచ్చిన ప్రసాదించినటువంటి రాజ్యాంగ కారణమని మనందరం గర్వంతో చెప్పుకోవచ్చు అందుకనే ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి వారికి దివాళులు అర్పించాలంటూ వారిపోతే ఈ అవకాశం ప్రభుత్వం డాక్టర్ బాబాసాహెబ్ భారతరత్న అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేయబడిన ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న అందరికీ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి అర్పిస్తూ ఈ సందర్భంగా అంబేద్కర్ గారు ఇంతకుముందే ఏసీపీ గారు మాట్లాడినట్టుగా ఆయన ఈ దేశానికే కాదు ప్రపంచానికే ఒక దేవుడు ఎందుకు అని అంటే ఎన్నో దేశాలు ఈరోజు కొట్టుమిట్టాడుతున్న తరుణంలో చెక్కు చెదరని ఆర్టికల్స్ తో చెక్కు చెదరని సంఘటనలతోని రాజ్యాంగాన్ని నిర్మింపజేసి ప్రతి వ్యక్తికి సామాన్య మానవుడి నుంచి మొదలు పెడితే ప్రతి మానవుడికి అలాగే ప్రతి మహిళకు ప్రతి వ్యక్తికి ఒక ఓటు హక్కు నుంచి మొదలు పెడితే ప్రతి హక్కులను విధులను చేర్చిన విధానము ఎక్కడ కూడా ప్రపంచంలోనే అత్యంత విలువలతో కూడిన ప్రజాస్వామ్య దేశంలో చెక్కు రాజ్యాంగాన్ని అందించి ప్రతి పేద మధ్య తరగతి అగ్రవర్ణాలు అనే ఏ సంబంధం లేకుండా ఈ యొక్క ఫలాలను అందే విధంగా తయారు చేసిన అంబేద్కర్ గారి యొక్క దార్శనికత ఆయన ఈ దేశంలో ఉన్న ఒక అజాత శత్రువు అనేసి అలాంటి అంబేద్కర్ గారిని ఒకరోజు కాదు నిత్యం ఆయన ఫోటోను ఇళ్లలో పెట్టుకుని పూజించి ఆయనను స్మరించుకుంటేనే మనము ఆయనకు ఈ మనకు అందించిన ఫలాలకి గొప్ప నివాళులు అర్పించినట్టు జరుగుతుందనేసి ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్ జై భీమ్ ఆర్మూర్ పట్టణంలో అన్ని దళిత సంఘాల అట్లాగే అభ్యుదయవాదులందరితో కూడా ఇలా భారత రాజ్యాంగ నిర్మాత ఈ ప్రపంచానికి గొప్ప దార్శనికతను పంచినటువంటి గొప్ప యోధుడు పోరాట సిద్ధాంతకర్త నిరంతరం కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతల పైన అస్పృశ్యత పైన అలుపెరగని జ్ఞాన యుద్ధాన్ని చేసినటువంటి గొప్ప భావి తరాలకు ఆదర్శమూర్తిగా ఉన్నటువంటి భారత రాజ్యాంగ నిర్మాత యొక్క అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇవాళ ఇక్కడ గొప్పగా అన్ని వర్గాలకు చెందినటువంటి ప్రజలు కుల సంఘాలు ప్రజా సంఘాలకు చెందినటువంటి వ్యక్తులంతా కూడా వచ్చి ఘనంగా నివాళులర్పించడం ఒక గొప్ప సందర్భంగా మేము భావిస్తూ ఉన్నాం ఈ యొక్క పోరాటాన్ని సిద్ధాంత భావాజాలని కూడా ఇవాళ ఒక్కరోజు రెండు రోజులు వర్ధంతి జయంతి కాదు అనునిత్యం కూడా ఆయన చూపినటువంటి మార్గంలో యువతకు మేము బలంగా మార్గ నిర్దేశకత్వం చేస్తామని చెప్పేసి పల్లెల్లోకి వెళ్ళి మేము ప్రజల్ని చైతన్యం చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల హక్కుల కోసం పాటు పడతామని చెప్పేసి ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు ఇక్కడ కోరడం విధంగా చాలా గొప్ప విషయంగా భావిస్తూ వారికి వినమ్రంగా జోహాలు అర్పిస్తాం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ జిఆర్ అంబేద్కర్ గారి యొక్క వదంతిని జరుపుకోవడం మరి ఈ యొక్క కార్యక్రమానికి వందలాదిగా కార్యకర్తలు తల్లి తరలి రావడం వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఏదేమైనప్పటికీ ఒక రాజకీయ పార్టీ అంబేద్కరే లేకుంటే తెలంగాణ రాలేదని చెప్తా ఉంటాడు ఇంకో రాజకీయ పార్టీ అంబేద్కర్ లేకుంటే ఈ దేశమే లేదు అంటాడు ఇంకో రాజకీయ పార్టీ అంబేద్కర్ ఫోటోలో పెట్టుకొని ముందుకెళ్తూ ఉంటారు ఈ సందర్భంగా ప్రభుత్వాల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకే కాదు అన్ని రాజకీయ పార్టీలకు కూడా విజ్ఞప్తి చేయదలుచుకున్నాం ఎందుకంటే అంబేద్కర్ వల్లనే మీ ప్రధానమంత్రులైన మరి రాష్ట్ర మంత్రులైన మరి ఆయన ఒక ఆలోచన విధానాన్ని తీసుకుపోవడంలో ఎందుకు ఎనకంజన వేస్తున్నారో అర్థం కాని పరిస్థితిలో ఉంది అంబేద్కర్ లేకుంటే ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలనుకుంటున్నటువంటి పోరాటం చేస్తున్న బీసీ సోదరులు లేరు అదే అంబేద్కర్ లేకుంటే అగ్రవర్ణాల పేరుతో ఇలా పది శాతం రిజర్వేషన్లు తీసుకుంటున్నటువంటి అగ్రవర్ణాలు లేరు అదే అంబేద్కర్ లేకుంటే దళితులమైన మేము కూడా ఈ సమాజంలో బతికే పరిస్థితి లేదు మరి ఇన్ని రకాల ప్రజలకు ఎన్నో చేయతనిచ్చి ఎంతో స్ఫూర్తినిచ్చి ఈరోజు ఆర్థికంగా ఉద్యోగపరంగా ఇక సాంఘిక పరంగా సంక్షేమాల పరంగా ముందుకు తీసుకుపోతున్న చరిత్ర అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలోని ఆర్టికల్స్ వల్లనే ఈరోజు తెలంగాణ వచ్చినాక మరి మేము గత పది సంవత్సరాలు చూసాం ఇంతకుముందు గతంలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ఎస్ఎీసీ అని ఒక ప్రత్యేకమైన స్కీమ్ తీసుకొచ్చి అంబేద్కర్ జయంతి రోజు వందలాదిగా వెహికల్ అని జిరాక్స్ సెంటర్లు అనేక ఉపాధి కల్పించే అవకాశాలు ఉండేది మరి ఎందుకో ఈ మధ్యన పది సంవత్సరాలుగా అటు కేంద్ర ప్రభుత్వం మారి నుండి ఇక్కడ రాష్ట్ర గతంలో రాష్ట్ర ప్రభుత్వం మారి నుండి ఒక్క ఎన్ఎస్ఎండిసి స్కీమ్ కానీ ఏలాంటి కార్యక్రమం చేపట్టలేదు రాబోయే రోజుల్లో కూడా మరి ఏదైతే అంబేద్కర్ జయంతి ఉందో ఆ జయంతి వరకు ఏప్రిల్ పద్నాలుగు వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం దళితుల వల్లనే మేము గెలిచామనుకుంటే చెప్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి దళితుల సంక్షేమం కోసం ప్రత్యేకమైన ప్రణాళిక తీసుకొచ్చి ఏప్రిల్ పద్నాలుగు నాడు ప్రవేశపెట్టి దళితుల యొక్క మన్నలను పొందాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్